హలో హాయ్ అందరికీ. ఇవాళ నేను నేను చూపించే Recipe మామిడికాయ ఊరగాయ అండి.
What are you doing? Okay, మామిడికాయలు కీపింగ్ ఫర్ పచ్చడి.
ఊరగాయ నిన్న పెట్టాను, అందుకు గాను మామిడికాయ ఉప్పులను కొంచెం ఎండకుంచుకోవాలి.
ఆ కోసం నేను వీడియో
అన్నిటినీ ఎండకుంచుకోవాలి, ఉప్పు కారము ఆవపిండి అవన్నీ.
నేను మళ్ళీ కట్ చేస్తాను. పచ్చి ఆవకాయ ముక్కలు తీసుకున్నాను.
తర్వాత నేను ఇంట్లోకి తీసుకొచ్చాను.
ఇందుకు కల్లుప్పును మిక్సీ పట్టేశాను.
ఒక కప్పుతో కొలత తీసుకోవాలి.
ఇదైతే వేస్తున్నాను.
ఏడు కప్పుల మామిడికాయ ముక్కలు తీసుకుంటే మూడు కప్పులు ఉప్పు కారము ఆవపిండి పడుతుంది. పెద్ద కప్పులైనా సరే చిన్న కప్పులైనా సరే ఈ కొలత వాడితే ఊరగాయ అనేది చెడిపోదు.
కొబ్బరి వేయాలా?
ఇదే కప్పు కొలత.
ఇక కల్లుప్పునైతే మిక్సీ పట్టుకొని వేసేసాను.
ఈ కప్పుతో ఈ ముక్కలు ఏడు ముక్కలు తీసుకున్నాను, ఏడు కప్పులు తీసుకున్నాను.
అది మెంతిపిండి ఆ కప్పుకు హాఫ్ కప్పు మెంతిపిండి పడుతుంది. ఫుల్ కప్పుకు ఆవపిండి కారము ఉప్పు పడుతుంది. నేనైతే సెవెన్ కప్స్ మామిడికాయ ముక్కలు తీసుకున్నాను.
ఇందుకు హాఫ్ కప్పు మెంతిపిండి,
ఇక అంతా కలిపేసుకుంటున్నాను.
అదే కప్పుతో ఆవపిండి,
ఈ మామిడికాయ ఊరగాయకి నార్మల్గా వేరుశనగ నూనె నూనె అయితే చాలా బాగుంటుంది.
అదే కప్పుతో కారపొడి,
వేరే ఏ నూనెలకైనా వేరే ఏ నూనెల కంటే కూడా ఈ వేరుశనగ నూనె చాలా బాగుంటుంది. ఇక నేనైతే అదే వాడతాను.
అదే కప్పుతో కారపొడి,
కారం పొడి మా ఊర్లో అయితే పాండురంగాపురం కారం పొడి బాగుంటుంది, నేను అందుకే అదే వాడుతున్నాను.
అదే కప్పుతో తెల్లగడ్డ,
ఇక తెల్లగడ్డ ఆ కప్పుతోనే ఒక కప్పు వేసాను.
అదే కప్పుతో తెల్లగడ్డ,
అంతా కలిపేసి జాడీకి ఎత్తేసుకున్నాను.
అదే కప్పుతో ఆయిల్,
అయితే ఈ ఊరగాయ పెట్టేటప్పుడు చేతులు, మన హ్యాండ్స్ అనేవి, గరిటెలు అన్నీ డ్రైగా ఉండాలి.
అదే కప్పుతో ఆయిల్,
ఇక ఆయిల్ అయితే టూ కప్స్ అయితే పట్టింది.
ఇంకో కప్పు.
మనం ఆయిల్ కలుపుకునేటప్పుడే వే ఒకేసారి వాడుకోవాలి, తర్వాత తర్వాత కలపకూడదు. ఊరగాయలో ఒకేసారి ఆయిల్ వాడుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి.
హ్యాండ్స్ డ్రైగా ఉండాలి,
ఇక నేనైతే ఆవకాయ కలుపుతుంటే మా పిల్లలంతా నా చుట్టూ వీడియో తీస్తూ ఉన్నారు.
ఇవి డ్రైగా ఉండాలి పాత్రలు, ఇది కడాయి డ్రైగా ఉండాలి. ఇక ఆయిల్ ఇంకో కప్పు.
ఇక వీడియోలో జాడీకైతే ఎత్తేసుకున్నాను. జాడి అంతా డ్రైగా ఉండాలి.
ఈ కప్పుతో సెవెన్ కప్స్ ఆఫ్ మ్యాంగో ముక్కలు.
ఊరగాయ అనేది లక్ష్మీ స్వరూపం కదా. మనం తగిలేటప్పుడు ఊరగాయని చెక్ చేసుకునేటప్పుడు త్రీ డేస్ తర్వాత స్నానం చేసే స్నానం చేసి తగలాలి. ఇంకా పీరియడ్స్ అప్పుడు ఊరగాయని తగలకూడదు. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఇంకా టిఫిన్కి అయితే నేను అందులోనే కలిపేసి అన్నము తినేసాము. ఇక ఈరోజు మా టిఫిన్కి వచ్చేసి పొంగలి, మినపవడలు, ఇంకా శనక్కాయ పచ్చడి.
ఏం తింటున్నావు? నేను తింటా.
వీడియో నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్ ఉంది మా.
వీడియో ఇంకా ఎక్కువ లెంతీగా వచ్చింది, చాలా కష్ట ఇబ్బందిగా ఇక్కడి వరకు కుదించేసాను, ఎడిట్ చేశాను.